Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel ప్రేక్షకులందరికీ నమస్కారం. vivekananda స్వామి సందేశాన్ని కాల్ టు the nation అనే ఈ చిన్న పుస్తకంలో నుంచి మనం చదువుతూ ఉన్నాం. దానిలో సర్వ్ మ్యాన్ is God అనే అధ్యాయంలో ఇవాళ మరొక సందేశాన్ని మనం చూద్దాం. My boy, if you have any respect for my words, the first thing I will advise you to do is to throw open all the doors and windows of your room. In your quarter, there are lots of poor people sunk in degradation and misery. You will have to go to them and serve them with your zeal and enthusiasm. Arrange to distribute medicines to those who are sick and nurse them with all care. Supply food to him who is starving. Teach with as much as lies in you the ignorant. And if you begin to serve your brethren in this way, I tell you, my child, you will surely get peace and consolation. Vivekananda Swami చెప్తున్నారు, నీకు కనుక శాంతి కావాలా, నీకు కనుక ఓదార్పు కావాలా, అయితే నువ్వు ఏం చెయ్యాలి అని చెప్పి చెప్తున్నారు. మనం జీవితంలో అనుకుంటాం, ఏమండి నా జీవితం అంతా కూడా కష్టాలతో నిండిపోయిందండి, నాకు సమస్యలు అంతు లేకుండా ఉన్నాయండి, ఏం చేయాలో తెలియట్లేదండి నాకు. దానికి vivekananda స్వామి ఇట్లా చెప్తున్నారు, ఏంటంటే నాయనా, నీ కనుక నా మాటల మీద ఏమైనా గౌరవం ఉంటే నేను చెప్పేది విను, నేను నీకు సలహా చెప్తాను. ఏం చెప్తున్నారు ఆయన? నీ ఇంటి తలుపులు కిటికీలన్నీ తెరిచేసి ముందు చూడు, చుట్టూ చూడు ఏం జరుగుతుందో. నీ ఇంటి పరిసరాల్లోనే చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, వాళ్ళు దుఃఖాలలో ఉన్నారు, వాళ్ళు దుఃఖాల్లో మునిగిపోయి ఉన్నారు. నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వాళ్ళకి సేవ చెయ్యి, వాళ్ళకి ఏం కావాలో అడుగు. వాళ్ళకి గనక రోగం ఏమైనా ఉంటే, వాళ్ళకి ఒంట్లో బాగాలేకపోతే వాళ్ళకి మందులు ఇవ్వు, వాళ్ళకి ఆహారం లేకపోతే ఆహారం ఇవ్వు, వాళ్ళకి ఆ విధంగా నువ్వు సేవ చెయ్యి. తర్వాత వాళ్ళలో మేము ఎవరన్నా చదువుకుంటామనేటైతే వాళ్ళకి నీకు చేతనైనంత చెప్పు, చదువు చెప్పు, ఈ ప్రపంచం గురించి వివరించు, రాయడం చదవడం నేర్పించు. దానివల్ల వాళ్ళే రకరకాల విషయాలు తెలుసుకోగలుగుతారు. నువ్వు గనక నీ తోటి వారిని, నీ సహోదరుల్ని ఈ విధంగా కనుక నువ్వు సేవ చేయడం మొదలు పెడితే, నేను నీకు చెప్తున్నాను విను నాయనా, నేను నీకు చెప్తున్నాను విను, ఏమిటంటే you will surely get peace and consolation. నీకు తప్పనిసరిగా శాంతి లభిస్తుంది, నీకు ఓదార్పు లభిస్తుంది. రకరకాల పనులు చేస్తే శాంతి కలుగుతుందని మనం అనుకుంటాం. ఏమంటే నేను సినిమాకి వెళ్ళొస్తే నాకు హాయిగా ఉంటుందండి, అన్నీ మర్చిపోతానండి కాసేపు. లేకపోతే నేను ఎక్కడెక్కడో బీచ్కి వెళ్ళొస్తే నేను మర్చిపోతానండి, లేకపోతే ఇంకోటి. ఇలా రకరకాల విషయాల కోసం మనం చాలా డబ్బు తగలేస్తాం.
కాలం కూడా తగలేస్తాం. అయితే vivekananda స్వామి ఏం చెప్తున్నారు? నీ తోటి వారికి నువ్వు సహాయం చెయ్యి, నీకు చేతనైనంత నువ్వు సహాయం చెయ్యి, దానివల్ల నీకు నిజమైన ఓదార్పు లభిస్తుంది, దానివల్ల నిజమైన శాంతి లభిస్తుంది. నా మాటల మీద నీకు కొంచెమైన విశ్వాసం ఉన్నట్టయితే అని చెప్తున్నారు ఆయన. నేను నీకు సలహా ఇస్తున్నాను. మనం ఏం చేస్తామంటే అన్నిటికంటే సులభమైన పని ఏదో అది చేస్తాం. ఏదో ఒక కుక్కను పెంచి ఆ కుక్కతో ఉంటే హాయిగా ఉందండి అంటాం. కానీ ఆలోచిస్తే ఆ కుక్కకి తెలివితేటలు ఏమీ లేవు. ఆ కుక్క నుంచి మనం పొందుతున్న ఆనందం అనేది ఏదైతే ఉందో అదేదో ఇలా వేషాలు ఇస్తుంది, తోకాడిస్తుంది, ఇంకోటి చేస్తుంది, దాన్ని చూసి మనం పొందుతున్న శాంతి అనేది చాలా తక్కువ. అది నిజమైన శాంతి కాదు. మనకి నిజమైన శాంతి దేని నుంచి లభిస్తుంది? మనం మన త్యాగబుద్ధిని కనుక మనం చూపించగలిగితే మనకు నిజమైన శాంతి కలుగుతుంది. నీ చుట్టూ చాలామంది మనుషులు ఉన్నారు, వాళ్ళకి సేవ చేయడానికి ప్రయత్నించు. ముఖ్యంగా మనుషుల గురించి vivekananda స్వామి ఎందుకు చెప్తున్నారు? ఎందుకంటే మనిషిలో దివ్యత్వం అనేది అన్నిటికంటే ఎక్కువగా కనిపిస్తుంది మనకి. జంతువుల్లో కూడా దివ్యత్వం ఉంది, నిజమే, ఒప్పుకున్నాం. అయితే దానికంటే కూడా మనిషిలో ఉన్న దివ్యత్వం అనేది చాలా ఎక్కువ. మనుషులకే కనుక నువ్వు సేవ చేయగలిగితే నువ్వు దేవుడికి అతి దగ్గరగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నావు. అది మనం మర్చిపోకూడదు. vivekananda స్వామి విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉండేవాడు. మిగతా రకరకాల ప్రపంచంలో ఉన్న రకరకాల విషయాల్లో జంతుజాలంలో భగవంతుడు ఉన్నవాడు నిజమైనా సరే, మానవుడు అనేవాడిలో ఉన్న భగవంతుడు ఎట్లాంటి, మానవుడు అనేవాడు ఎలాంటి వాడు అంటే, దేవాలయాలన్నీ చిన్న చిన్న దేవాలయాలు, మానవుడు ఏదో ఒక తాజ్ మహల్ లాంటి దేవాలయం, పెద్ద దేవాలయం అని vivekananda స్వామి మాట అంటారు. అంటే ఏంటంటే భగవంతుణ్ణి మనం అన్నిటికంటే ఎక్కువగా ఎక్కడ చూడొచ్చు? మానవుడిలో చూడొచ్చు. అక్కడ చూడడానికి మీరు ప్రయత్నం చేయండి అని చెప్పి vivekananda స్వామి చెప్తారు. మీరు మీ తోటి మనుషులకి మీరు సహాయం చేయండి. ఈ రోజుల్లో మనకి నిజానికి మాట్లాడితే వైద్యానికి కానీ ఆహారానికి కానీ అంత లోటు లేదు. vivekananda స్వామి చూసిన రోజుల్లో మరీ అన్యాయంగా ఉంది అసలు. అప్పుడు ఎవరికీ ఏమీ లేదు, ఘోరమైన కరువు, బ్రిటిష్ వారి పరిపాలన, దేశంలో ఎవరి దగ్గర ఏమీ లేదు, మనుషులు చనిపోతూ ఉండేవాడు. అటువంటి సందర్భాల్లో ఆయన ఏం చెప్పారంటే, వాళ్ళందరూ కూడా మీరు కావాల్సిన మందులు ఏర్పాటు చేయండి, వాళ్ళందరికీ కూడా మీరు ఆహారం ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్పారు. నిజమే, బాగుంది. కానీ ఈ రోజుల్లో ఆయనకు మూడో మాట కూడా చెప్పారు. ఏమిటంటే, నీకు ఎంత చేతనైతే అంత విద్య నువ్వు నీ తోటి వారికి నేర్పించు అని చెప్పారు. అది చాలా ముఖ్యమైన విషయం. మనం వీలైనంత నేర్చుకోవాలి, తోటి వారికి మనం విద్య నేర్పించాలి, చెప్పాలి. మనకి ఎంత చేత అయితే అంత చెప్పాలి. అది కూడా సేవ. అది సేవ కాదని అనుకోకర్లేదు, అది కూడా సేవ.
కాబట్టి మీరు కనుక నిజంగా శాంతి కావాలంటే, మీకు కనుక నిజంగా ఆనందం కావాలంటే, మీకు నిజంగా జీవితంలో పడుతున్న కష్టాల నుంచి మీకు ఓదార్పు కావాలంటే మీరు మీ తోటి వారికి సహాయం చేయండి, తోటి వారికి సేవ చేయండి, వారి కోసం మీ చేతనైనంత మీరు సేవ చేయడానికి ప్రయత్నం చేయండి అని చెప్పి vivekananda స్వామి చెప్పారు. vivekananda స్వామి చెప్పిన మరొక సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.